ఓకే.
తిరుమల శ్రీవారి లడ్డూ లో కల్తీ జరిగిన నేపథ్యంలో ఇప్పటికే బీసీవై పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ 4 రోజుల పాటు ఏదైతే తిరుమల పరిరక్షణ పాదయాత్ర మొదలుపెట్టారు. ముఖ్యంగా ఆయనకి సపోర్ట్గా ఏదైతే ఆయన చేస్తున్నటువంటి పాదయాత్రకి మద్దతుగా మన ముందు అయితే మనోహర్ దాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, మీరు ప్రధానంగా రామచంద్ర యాదవ్ గారు చేపట్టినటువంటి తిరుమల పరిరక్షణ పాదయాత్రకి మీరు మద్దతుగా వచ్చి మరోవైపు ముఖ్యంగా శ్రీవారి లడ్డు వివాదం ఇలా తలపెట్టడం, టీటీడీలో ఇలాంటివి జరగడం మీరేమంటారు?
చరిత్రలో ఇంతవరకు ఇలాంటి దుష్కార్యము, ఈ దుష్కృత్యము ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. మన దురదృష్టం జరిగింది. అయితే ఇది ఒక అవకాశంగా తీసుకుని తిరుమల యొక్క వైభవాన్ని పునర్వైభవంగా మలచడానికి, స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఈ నెయ్యి వివాదానికి స్వస్తి పలికి స్వచ్ఛమైన నెయ్యి గుమగుమలు తిరుమలంతా వ్యాపించేలా తిరుమల యొక్క రక్షణలో భాగంగా గోరక్షణ ప్రధాన కర్తవ్యంగా పనిచేయాలి.
स्वामी नाम क्या है? Radha Manohar Das. Radha Manohar Das.
గోవులు పెంచడం ద్వారా గోవిందుడి అనుగ్రహం పొందొచ్చు, రాష్ట్రం బాగుంటుంది, ఎకానమీ బాగుంటుంది, గోవుల ఉసురు కూడా మనకి తగలదు, పిల్లలు బాగుంటారు, వచ్చే తరం బాగుంటుంది, పొలాలు బాగుంటాయి. ఈ విషయంలో మన విజయరామ్ గారి సలహాలు తీసుకునైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ తిరుమల లడ్డు అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రసాదం. ఆ పేరు ఆల్రెడీ ఉంది, దాన్ని పాడు చేశారు. దాన్ని మళ్ళీ పునర్వైభవానికి తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా గో సంరక్షణ మీద దృష్టి పెట్టాలి.
Naam, full name. Radha Manohar Das.
లడ్డు యొక్క దృష్టి చాలా అద్భుతంగా చేయాలి. వాటిలో వేయవలసిన ఇంగ్రీడియంట్స్ పూర్వం ఎలా ఉండేదో 40-50 ఏళ్ల క్రితం అలా అద్భుతమైనటువంటి క్వాలిటీతో లడ్డూను భక్తులకు ఇవ్వాలి. పరిశుభ్రత చాలా బాగా పాటించాలి. తిరుమల యొక్క పేరు ప్రతిష్టని ఇంకా పరిడివిల్లేలా చేయాలి. ఇదే మేము కోరుకుంటాం. దోషులు ఎవరైనా మొహమాటం లేకుండా శిక్షించండి, తిరుమల పవిత్రతను రక్షించండి.
ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం.